ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
అన్ని మతాలను కులాలను గౌరవించాలి. టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో అన్ని మతాలను కులాలను ప్రతి ఒక్కరూ గౌరవించాలని టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి కోరారు. మంగళవారం క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా మండలంలోని మాధవరం గ్రామంలోని ఆయన స్వగృహంలో నియోజకవర్గంలోని వివిధ చర్చిలకు చెందిన పాస్టర్ల దంపతులకు మాధవరం మాజీ సర్పంచ్ టీడీపీ నాయకులు N Raghunath Reddy, society chairman N Ramakrishna Reddy, యువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, రాజారెడ్డితో కలిసి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మతాలు వేరైనా విశాల మనుషులంతా ఒక్కటే అని, ఏ మతం కులమైనా ఒకరినొకరు గౌరవించుకోవాలని తెలిపారు. పాస్టర్లకు 5,000 గౌరవ వేతనం కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ నిర్ణయం వెనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృక్పథాన్ని గుర్తించాలని సూచించారు. ప్రభుత్వ సంక్షేమ నిర్ణయానికి కృతజ్ఞతగా పాస్టర్లు కూడా రాఘవేందర్ రెడ్డిని శాలువా పూలమాలలతో సన్మానించారు. మండల అధ్యక్షులు గోపాల్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి చావిడి వెంకటేష్, కోసిగి మండల మాజీ అధ్యక్షులు జ్ఞానేష్, సొసైటీ డైరెక్టర్ మాలాపల్లి లక్ష్మణ, నాయకులు చంద్ర, మల్లికార్జున, పవన్, ఏసేబు ప్రసాద్ పాల్గొన్నారు.
అంటే వాళ్ళు కూడా అందరూ సేవకులే. ఆ సేవకులకు మనం ఏదో చిన్న కానుక ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఆ రోజు మొదలు పెట్టడం జరిగింది. చేస్తూ వచ్చాం. ఇది మూడోసారి. ప్రేమకు శాంతికి నిదర్శనం ప్రభువు. ఎంతో నూతన సంవత్సరం ముందు నూతన సంవత్సరం రోజు కూడా ఎంతో ఘనంగా జరుపుకునే ఈ పండుగను అదేవిధంగా అన్ని మతాలకు అన్ని వర్గాలకు ప్రజలు కలిసి పండుగలు జరుపుకోవడమే మన భారతీయ సంస్కృతికి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన భారతదేశంలో క్రైస్తవ సమాజం అయితేనేమి, హిందూ సమాజం అయితేనేమి ఎన్నో పండుగలు జరుపుకుంటాం. అందరూ కూడా కలిసిమెలిసి జరుపుకుంటేనే అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఆనందంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ శుభ సందర్భంలో మా నియోజకవర్గ సతీ సమేతంగా వారికి బట్టలు అందించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చిన్న కానుకే.
అని అయినా వాళ్ళకి ఏదో చేయాలనే ఆనందం మాలో ఉంది. అంటే చేసినందుకు కూడా చిన్న కానుకైనా కూడా మా కుటుంబానికి అది ఆనందం కలిగిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ క్రిస్మస్ పర్వదినాన రాష్ట్ర వ్యాప్తంగా గౌరవప్రదంగా జరిపేలా నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా క్రైస్తవ పెద్దలకు గౌరవం కల్పిస్తూ ప్రతి పాస్టర్కు కూడా 5,000 రూపాయలు అందించిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. రాష్ట్ర వ్యాప్తంగా 8,418 మంది పాస్టర్లకు గాను 51 కోట్ల రూపాయలు.